సరే, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి మే 13న. రాహుల్ గాంధీ కావాలా, మోడీ కావాలా దేశంలో?
మీరు రాహుల్ గాంధీని ఎందుకు ఆయన ఎక్స్పోజ్ చేస్తాను?
అంటే ఇప్పుడు ప్రధానమంత్రి క్యాండిడేట్
ఆయనకు ఏ అనుభవం ఉన్నదని మీరు ఆయన
మేము ఎక్స్పోజ్ చేయట్లేదు.
అలా రాహుల్ గాంధీ ఏంటంటే ఒక గాంధీ వాళ్ళ వంశాన్ని తలిగించుకునే వాళ్ళు ప్రచారం. ఆయనకి ఏ అనుభవం ఉందో చెప్పండి. రాహుల్ గాంధీ ఇప్పుడు ఎటు బట్టి ఎక్కడికి పోయినా ఇండియాలో ముస్లింలకు స్వేచ్ఛ లేదంటాడు.
అవును,
స్వేచ్ఛ ఇప్పుడు హిందువుల కన్నా వాళ్ళకి ఎక్కువ ఉంది.
ఓకే. రాహుల్ గాంధీ వర్సెస్ మోడీలో ఎవరికి ఓటేస్తారు?
మోడీ బిల్కుల్ సమస్య లేదు.
మోడీ. అంటే 10 ఏళ్ళు అయిపోయింది కదా మోడీ గారు గవర్నమెంట్లోకి వచ్చి, ఇంకా మోడీ గారు అంటే ఇంకా చరిష్మా ఉందా ఈ దేశానికి?
ఉన్నది.
ఏం
కరప్షన్ లేదు ఆయన దగ్గర. 370 ఆర్టికల్ తీసేసిండు, త్రిబుల్ టాలకు తీసేసిండు.
ఓకే.
సరే, రామ మందిరం అంటే అది ఒక మతానికి సంబంధించి అది చేసిండు.
డెవలప్మెంట్ పరంగా ఏమన్నా మోడీ గారు చేస్తున్నారు?
డెవలప్ లేదు సార్. ఇప్పుడు ఎక్కడ ఎవరు అడుగులు చెప్తారు, రోడ్స్, హైవే రోడ్స్. ఇప్పుడు ఒక గంట పోయేది 20 నిమిషాల్లో పోతాను.
ఓకే. ఇంకా ఇప్పుడు జనరల్గా పబ్లిక్ ఏమంటున్నారు అంటే ప్రతిపక్షాలు ఇండియా కూటమి నుంచి అయితే ముఖ్యంగా ఒక రాముడిని చూపించి వీళ్ళు ఏం చేయకుండానే ఓట్లు అడుగుతున్నారు అని అడుగుతున్నారు.
ఇప్పుడు అవును సార్, రాముని అంటే ఇప్పుడు ప్రతి డిసెంబర్ 6వ తారీఖు నాడు రామ ఇది బాబ్రీ మసీద్ కూలగొట్టిలని ఒక నిరసన తెలుపుతాను.
బ్లాక్ డే చేస్తారా?
ఇప్పుడు దాంతో అయిపోయింది కదా.
ఓకే, ఇష్యూ సాల్వ్ అయిందంటారు.
ఇప్పుడు ఆ ప్రతిపక్షాలన్నీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
అవును.
మరి దాని కింద ఏమున్నది, హిందూ దేవాలయం ఉన్నదా, మస్జిద్ ఉన్నదా తెలియదు వాళ్ళకు.
ఇప్పుడు కాంగ్రెస్ కొన్ని హామీలు కూడా ఇచ్చింది మొన్న దేశవ్యాప్తంగా, 370 ఆర్టికల్ మేము వస్తే ఎత్తేస్తామంటుంది, అనేక హామీలు ఇచ్చింది.
ఏమని ఏమని ఇప్పుడు కాశ్మీర్, అది కాశ్మీర్ పోయి అడిగితే చెప్తారు వాళ్ళు. అక్కడ కాశ్మీర్ ప్రజలు ఎంత డెవలప్ అయ్యారు, వాళ్ళు ఎట్లా ఆరోగ్యంగా బతుకుతారు. ఇవాళ ఒక్కొక్కరు అక్కడ 500 ఇస్తే రౌతులు బట్టి చేసేటోళ్ళు ఇవాళ పుస్తకాలు పెట్టుకొని చదువుకుంటున్నారు.
చేంజ్ అయితే మీకు కనబడుతుంది.
చాలా చేంజ్ ఉంది సార్,
ఈ 10 ఏళ్లలో కాంగ్రెస్ కంటే మంచిగా పరిపాలన జరిగింది.
చాలా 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 చేసిండు.
వరంగల్లో ఇప్పుడు ట్రయాంగులర్ పోటీ ఉంది కాంగ్రెస్
ఈసారి ఎక్కడ పోటీ ఉన్నా ఎవరు అడుగు ఇప్పుడు క్యాండిడేట్ అంటలేరు, మోడీ అంటాను అంతే.
అంటే పైన మోడీ ఉండాలి, ఇక్కడ ఎవరు ఉన్నా
మోడీ ఉండాలి సెంట్రల్ సార్. ఇక్కడ ఏది ఉందని ఇది మన ఏంటంటే బీఆర్ఎస్ కోపం మీద దీనికి వేసినాం.
కాంగ్రెస్.
వాళ్ళు ఏంది ఇప్పుడు ఫ్రీ బస్ అని పెట్టిండ్రు, ఆడోళ్ళు కొట్టుక సత్తాలు, మా సొంటోళ్ళు వాళ్ళ కళ్ళు ఎక్కుతలేవు.
అవును, కష్టంగా ఉంది.
ఇప్పుడు మనం ఒక హోటల్ పోతాం, బిర్యానీ ఏదో తింటాం, బిల్లు కట్టేటప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఫ్రీ ఎక్కువ అంటాను, రేపు ఆర్టీసీ కట్టేటప్పుడు తెలుస్తుంది సంగతి.
అవును. ఇప్పుడు 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు.
అన్ని అబద్ధాలు సార్ అవి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అయిపోతే చేతులు ఎత్తేస్తాడు, అది ఏం లేదు. ఇప్పుడు
అంటే ఆల్రెడీ వాళ్ళు 14 ఎంపీ సీట్లు గెలిస్తేనే మాకు రుణమాఫీ చేస్తాము
ఎక్కడ సార్ మరి సెంట్రల్లో రావాలి కదా. సెంట్రల్లో వచ్చినప్పుడు వీళ్ళ సపోర్ట్ ఉంటుంది, సెంట్రల్లో రాదు కదా.
అంటే మీరు ఫిక్స్ అయిపోయి కాంగ్రెస్ రాదని.
ఫిక్స్ అది, ఫిక్స్ ఫిక్స్.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు కాంగ్రెస్కి?
ఇక సర్వేల ప్రకారం అయితే 100 రూపాయలు అంటాను ఎన్డీఏకు.
ఓకే. మోడీ ఇప్పుడు మోడీ బీజేపీ 400 సీట్లు అంటున్నారు, అది కొంచెం ఎక్కువ ఎక్కువ అనిపిస్తుందా?
ఇక సరే 400 వస్తే ఎక్కువ అనిపిస్తాను, 400 వరకు రావచ్చు. అంటే మన వాళ్ళ
పవర్లోకి అయితే వస్తారు, పవర్లోకి అయితే వస్తారు.
వస్తారు పవర్లు. పవర్లు ఎవరు అనేది చెప్తారు. ఇలా ఈవెన్ కాంగ్రెస్ అడిగితే చెప్తారు పవర్లకు వస్తారు. కానీ ఏంటంటే మెజార్టీ ఎంత అని చెప్పలేము.
ఓకే. ఈరోజు దేశం మంచిగా ఉండాలంటే మీరు మోడీకి ఓటేస్తారు అంటారు.
ఉండాలి ఉండాలి.
Okay, thank you.
ప్రస్తుతం అయితే నా ఉద్దేశం ప్రకారం రాహుల్ గాంధీ వస్తేనే బాగుంటుంది. ఈ మతతత్వ పార్టీ ఏమైనా మతం పేరు, దేవుని పేరు, శ్రీరాముని పేరు చెప్పి బతుకుతుంది కానీ ప్రజలకు ఇంతవరకు చేసింది ఏం లేదు. గత 70 సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం 70 లక్షల కోట్ల అప్పు చేస్తే 70 ఏళ్ళల్లో నువ్వు 1,50,000 కోట్ల అప్పు చేసి అభివృద్ధి చేసింది ఏం లేదు. ఏమైనా మతం, శ్రీరాముడు, అయోధ్య అవి చెప్పి వాళ్ళు బ్రతుకుతున్నారు. అటువంటి మతపత్ర పార్టీలను ప్రజలు అప్రమత్తమై దాన్ని రాకుండా చూడాలని ప్రజలను కోరుకుంటున్నారు.
ఇక్కడ వరంగల్ ఎవరెవరికి మధ్యలో పోటీ ఉంటుంది?
BJP versus Congress.
ఎవరికి ఛాన్స్ ఉంటుంది?
కాంగ్రెస్కు చాలా మెరుగైన అవకాశాలు ఉన్నాయి.
Okay, thank you.